Hi friends, first of all అందరికీ కూడా హ్యాపీ పేరెంట్స్ డే. మనకి పేరెంట్స్ డే అనగానే ఒక శ్లోకం అయితే గుర్తుకొస్తుంది. ఆ శ్లోకం ఏంటి? మాతృదేవోభవ, పితృదేవోభవ. ఇప్పుడు నేను దీనికి ఒక అర్థం చెప్తున్నాను చూడండి. మాతృదేవోభవ అంటే తల్లి దేవుడి సంబంధికురాలు, పితృదేవోభవ అంటే తండ్రి దేవుడి సంబంధికులు. అంటే సంబంధికులు అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు మీ టీచర్ తరపున ఒక టూర్కి వెళ్ళారు అనుకుందాం. ఆ టూర్లో మీకు ఏమైనా ఇంజురీ అయినా సరే, ఏమైనా యాక్సిడెంట్ అయినా మన తరపు నుంచి టీచర్ని క్వశ్చనింగ్ చేసేది ఎవరు? తల్లిదండ్రులు. ఎందుకంటే మనం తల్లిదండ్రుల సంబంధికులం కాబట్టి. అలాగే
మనం మన పేరెంట్స్ని కొట్టినా, తిట్టినా, హింస పెట్టినా వాళ్ళు మనల్ని ఏమీ అడగకపోవచ్చు, కానీ మనల్ని ఖచ్చితంగా ఒకళ్ళు నిలదీస్తారు. అది ఎవరు? దేవుడు. ఎందుకంటే తల్లిదండ్రులు దేవుడి సంబంధికులు కాబట్టి. దీ ఈ శ్లోకం యొక్క అర్థం అయితే ఇదే. కాబట్టి మనం ఈ శ్లోకం యొక్క అర్థాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఒక్క పేరెంట్స్ డే నాడు మాత్రమే కాకుండా ప్రతిరోజు కూడా ఒక పేరెంట్స్ డే లాగా తల్లిదండ్రులను బాగా చూసుకుందాం. వన్స్ అగైన్ అందరికీ కూడా హ్యాపీ పేరెంట్స్ డే.